నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము ధనుసు రాశి వారికి ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెలలో కలిగే మాస ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో రవి, కుజ, బుధ, గురు, శుభ రాహులు శుభులుగా ఉన్నారు. శుక్రుడు అర్ధశుభుడు. ఆర్థిక బలం, ఆరోగ్య బలం అంతా బాగుంటుంది. అలాగే బంధుమిత్రుల సహకారాల వల్ల ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇంట్లో సంబరాలు అనేవి జరుగుతాయి. అందరూ కలిసి రావటం, అంటే ఎలాగో సెలవులు ఉన్నాయి కాబట్టి పిల్లలు అందరూ కూడా రావటం, ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ వీరికి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. తీర్థయాత్రలకు అనుకూలము. ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార ప్రయత్నాలు కొంత వాయిదా వేయటం అనేది మనకి మంచిది. ఎందుకంటే గురుబలము కొంచెం తగ్గే అవకాశం, అంటే అక్కడి నుంచి అతిచారం వల్ల కొంత అష్టమ స్థానంలోకి వెళ్తున్నారు లగ్నాధిపతి. కాబట్టి కొంత ఆచితూచి వ్యవహరించడం అనేది మంచిది అని మనం చెప్ప చెప్పవచ్చు. అలాగే కొంత మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి జీవితంలో మనం వీడ్కోలు చెప్పే అవకాశం ఉంది. జాగ్రత్త అవసరం. వ్యాపారులు, వైద్యులకి కొంత ఆందోళనకరము. అలాగే సినిమా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, సినిమా రంగంలో వారికి కొంత కలతలు, విభేదాలు తారాస్థాయికి చేరే అవకాశం కూడా ఉన్నది.